శ్రోతలందరికీ నమస్కారం అండి. అర్థం లేని మాటలు. కర్పూర దేశాన్ని ఏలే ఇంద్రసేన మహారాజు ప్రజలను కన్నబిడ్డల కన్నా మిన్నగా చూసుకుంటాడని ప్రసిద్ధి. అయితే ఆయనలో ఒక గొప్ప లోపం కూడా ఉండేది. ఆయనకు అమితమైన రాజ్యకాంక్ష ఉండేది. తరచుగా యుద్ధాలు చేసేవాడు. యుద్ధాలలో ఆయన అపజయమన్నది ఎరుగడు. ఆయన ఏలుబడిలో ప్రజలు ఎంతో సుఖపడేవారు. కనుక ఆయన కిందికి వచ్చిన ఏ రాజ్యములోనూ ప్రజలు తిరుగుబాటు చేయటం అంటూ జరిగేది కాదు. ఇంద్రసేనుడి పద్ధతి ఆయన మంత్రి అయిన సుదర్శనుడికి నచ్చేది కాదు. యుద్ధాల మూలంగా కలిగే అపార జననష్టము ధననష్టము చూసి ఆయన బాధపడేవాడు. అయితే ప్రపంచమంతా జయించాలన్న కాంక్ష గల ఇంద్రసేనుడితో యుద్ధాలు మానమని చెప్పటం దుస్సాహసం. కానీ రాజ్యకాంక్ష అనే వ్యసనం లేకపోతే ఇంద్రసేనుడి వంటి ఉత్తముడు ఉండబోడు. ఆయన వ్యసనాన్ని తొలగించే అవకాశం కోసం మంత్రి సుదర్శనుడు ఎదురు చూడసాగాడు. ఇంద్రసేనుడు సరికొత్తగా లక్షానిక దేశాన్ని జయించాడు. ఆ దేశాన్ని పరిపాలించిన సులక్షణుడు అనే రాజు యుద్ధంలో ఓడి పారిపోయి తన దేశానికి పొరుగున ఉన్న సౌగంధిక దేశపు రాజు భీమసేనుడి శరణుజొచ్చాడు. సౌగంధిక దేశం విశాలమైనది, సుభిక్షమైనది, అపారమైన సైనిక బలం కలది. అయితే ఆ దేశాన్ని ఏలే భీమసేనుడు శాంతికాముకుడు. ఏ దేశం మీద అతను యుద్ధానికి వెళ్ళేవాడు కాదు. ఏ రాజు అతనిపై యుద్ధానికి రావటానికి సాహసం చేయలేదు. భీమసేనుణ్ణి జయించాలన్నది ఇంద్రసేనుడి జీవితాశయంలో ఒకటి. భీమసేనుడు సులక్షణుడికి ఆశ్రయం ఇవ్వటం మూలాన భీమసేనుడిపైకి యుద్ధానికి వెళ్ళే అవకాశం ఇంద్రసేనుడికి ఇప్పుడు కలిగింది. సులక్షణుణ్ణి తనకు వశపరచవలసిందని ఇంద్రసేనుడు భీమసేనుడికి కబురు పంపించాడు. భీమసేనుడు అందుకు నిరాకరించాడు. ఈ విషయము మీద ఇంద్రసేనుడు భీమసేనుడితో యుద్ధం చేయటానికి సన్నాహాలు ప్రారంభించాడు. ఇందుకుగాను అతను లక్షానిక దేశములో మకాం పెట్టి సైన్యాన్ని సమీకరిస్తూ తన వేగుల వాళ్లను సౌగంధిక దేశానికి పంపాడు. అలా వెళ్ళిన ఇంద్రసేనుడి వేగుల వాళ్ళ నాయకుడు చారుదత్తుడు. ఈ లోపల భీమసేనుడు చేతులు ముడుచుకు కూర్చోలేదు. ఇంద్రసేనుడి రాజ్యకాంక్ష భీమసేనుడికి తెలుసు. ఇంద్రసేనుడు చాలా రోజులుగా లాక్షణిక దేశములోనే మకానం చేసినట్లు కూడా ఆయన ఎరుగును. అందుచేత ఆయన తన చారులను రుద్రుడు అనే సమర్థుడి నాయకత్వం కింద లాక్షణిక దేశానికి పంపి ఇంద్రసేనుడి ఎత్తులు తెలుసుకోవటానికి ప్రయత్నించాడు.
రుద్రుడు వేగు విద్యలో ఆరితేరినవాడు. అతడు లాక్షణిక దేశానికి బయలుదేరే ముందు సులక్షణుణ్ణి కలుసుకుని లాక్షణిక దేశములో ఆయనకున్న మిత్రులెవరో వివరంగా తెలుసుకున్నాడు. కానీ అందువల్ల లాభం లేకపోయింది. దానికి కారణం కూడా ఉంది. ఇంద్రసేనుడి చేతిలో ఓడిపోయిన సులక్షణుడు పరిపాలనలో సమర్థత ఏమీ లేనివాడు. లాక్షణిక దేశం తన ఏలుబడిలోకి రాగానే ఇంద్రసేనుడు పరిపాలనలో అనేక సంస్కరణలు తెచ్చి ప్రజాభిమానానికి పాత్రుడయ్యాడు. సులక్షణుడికి మిత్రులుగా ఉండిన వారందరూ ఇప్పుడు ఇంద్రసేనుడు మిత్రులైపోయి అతడికి సహాయపడుతున్నారు. ఈ కారణం చేత భీమసేనుడి ప్రధానచారుడైన రుద్రుడు సులువుగా ఇంద్రసేనుడికి దొరికిపోయాడు. బందీ అయిన రుద్రుడి ద్వారా ఇంద్రసేనుడు అతని మంత్రి సౌగంధిక దేశ రహస్యాలను రాబట్టడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ రుద్రుడు తాను లాక్షణిక దేశం వాణ్ణి అని, తనకు సౌగంధిక దేశం గురించి ఏమీ తెలియదని అన్నాడు. ఇంద్రసేనుడికి కోపం వచ్చి తన మంత్రితో ఈ రాజద్రోహిని ఉరితీయించండి అన్నాడు. ఆ మాటకు రుద్రుడు చిన్నగా నవ్వి, మీరు నన్ను రాజద్రోహి అంటున్నారు, కానీ నన్ను ఏ ఇంట్లోనైతే పట్టుకున్నారో ఆ ఇంట్లోనే ఇంకా ముగ్గురు రాజద్రోహులున్నారు, తమరు ఆ సంగతి విచారించండి అన్నాడు. అనవసర ప్రసంగం కట్టిపెట్టి అసలు సంగతి చెప్పు అన్నాడు ఇంద్రసేనుడు. రుద్రుడు నవ్వి, ఆ ఇంట్లో ఒక ముసలాయన ఉన్నాడు. ఆయన కాలంలో ఈ దేశాన్ని సూర్యవంశపు రాజులు పాలించేవారు. అప్పుడు యుద్ధం జరిగి ఈ దేశం చంద్రవంశపు రాజులు ఏలుబడి కిందకి వచ్చింది. ముసలాయన చంద్రవంశపు రాజులను ప్రభువులుగా ఆమోదించాడు. ఆ విధంగా ఆయన రాజద్రోహి అయ్యాడు. తరువాత చంద్రవంశపు రాజును సులక్షణుడి తండ్రి జయించాడు. ముసలాయన కొడుకు సులక్షణుడి తండ్రిని సేవించి తనూ రాజద్రోహం చేశాడు. ముసలాయన మనవడి కాలములో మీరు సులక్షణుని తరిమేసి ఏలిక అయ్యారు. అతగాడు నన్ను సులక్షణుడి మిత్రుణ్ణన్న అనుమానంతో మీకు అప్పగించాడు. అతగాడు కూడా రాజద్రోహి కదా అన్నాడు. ఈ మాటలు విని ఇంద్రసేనుడు మనసు అదోలా అయిపోయింది. ఆయన ఒక్క నిమిషం ఆలోచించి, వాళ్ళ సంగతి ఏమైనా నువ్వు నిస్సందేహంగా రాజద్రోహివి అన్నాడు. పట్టుబడే క్షణం క్రితం కూడా నేను రాజభక్తున్నే. రాజభక్తుడికి రాజద్రోహికి మధ్య ఒక్క క్షణం తేడా అన్నాడు రుద్రుడు. మూర్ఖుడా, నువ్వు మళ్ళీ రాజభక్తుడివి కావాలంటే కాలచక్రం వెనక్కు తిరగాలి అంటూ ఇంద్రసేనుడు బయటికి వచ్చేశాడు. ఆయన వెంట బయటికి వచ్చిన మంత్రి సుదర్శనుడు ఆయనతో, ప్రభువులు మన్నిస్తే రుద్రుణ్ణి రాజభక్తుని చేయటానికి కాలచక్రం వెనక్కి తిరగనవసరం లేదు, మరొక మార్గం ఉంది, ముందు ఈ లేఖ చూడండి అంటూ రాజుకు ఒక లేఖ అందించాడు మంత్రి.
ఆ లేఖ చూసి ఇంద్రసేనుడు కలవరపడ్డాడు. తన చారులలో ఉత్తముడైన చారుదత్తుడు భీమసేనుడికి దొరికిపోయాడు. ఎలాంటి హాని కలిగించకుండా రుద్రుణ్ణి వదిలిపెట్టే అయితే చారుదత్తుని వదులుతానని భీమసేనుడు ఆ లేఖ ద్వారా ఇంద్రసేనుడికి తెలియజేశాడు. కర్తవ్యం ఏమిటి అని ఇంద్రసేనుడు తన మంత్రిని అడిగాడు. రుద్రుని వదిలేయటమే అన్నాడు సుదర్శనుడు. అతన్ని రాజభక్తుడిగా మార్చడానికి ఏదో మార్గం ఉందన్నావు అని ఇంద్రసేనుడు జ్ఞాపకం చేశాడు. మన సరిహద్దు దాటగానే రుద్రుడు రాజభక్తుడైపోతాడు. రాజభక్తుడికి రాజద్రోహికి సరిహద్దు గీతే అడ్డం అన్నాడు సుదర్శనుడు. అంతేనంటావా? అయితే నేను చేసే యుద్ధాలు అన్నాడు ఇంద్రసేనుడు. నిష్ప్రయోజనం ప్రభు. ప్రజలకు ఏలుబడి ముఖ్యంగాని ఏలిక కాదు. రాజభక్తుడు రాజద్రోహి అన్న మాటలలాగే మన దేశము పరదేశము అన్న పదాలు కూడా అర్థం లేనివి. యుద్ధం చేసి మీరు సౌగంధిక దేశాన్ని మీది చేసుకోవాలనుకుంటున్నారు. అందువల్ల రక్తపాతము, అమాయకులు బలి కావటము తప్ప ఏమీ జరగదు. మీ కోరిక తీర్చుకునే మార్గం మరొకటుంది. భీమసేనుడు మైత్రి అన్నాడు మంత్రి సుదర్శనుడు. ఇంద్రసేనుడికి తన మంత్రి మాటలలో గురి కుదిరింది. ఆయన రుద్రుని వదిలిపెట్టి భీమసేనుడితో స్నేహసంధి చేసుకున్నాడు. చారుదత్తుడు నిజంగా పట్టుబడలేదని తెలిసింది. కానీ ఆ అసత్యవార్త తన మంత్రి కల్పించినదేనని ఇంద్రసేనుడు ఎరుగుడు. చూశారు కదండి మంత్రి ఎంత తెలివైనవాడో. మంత్రి రాజు కంటే తెలివైనవాడు. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.